నమస్తే, welcome to Praja Chaithanyam. నేను మీ వరుణ్. ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ కు చంద్రబాబు సర్కార్ కీలక పదవి అప్పచెప్పింది. సో అదేవిధంగా కొన్ని బాధ్యతలు కూడా అప్పచెప్పింది. దాదాపు కూడా గవర్నమెంట్ మారిన తర్వాత కూడా ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా చాలా మంది మారుతూ వస్తారు. సో ఇది మన రాజకీయాలు పుట్టినప్పటి నుంచి కూడా ఉన్న ఆ ప్రక్రియగా మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే కొత్త గవర్నమెంట్ వచ్చిందో వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళని, అదేవిధంగా ఎవరైతే వాళ్ళకి యాంటీగా ఉన్నారో, గత గవర్నమెంట్లు ఎవరైతే వాళ్ళకి యాంటీగా చేశారో వాళ్ళందరూ కూడా ఇటు అటు మార్పులు చేర్పులు చేస్తూ ఉండేది. కొంతమందిని డిస్మిస్ చేసి పక్క రాష్ట్రాలకు పంపిస్తూ ఉంటారు, లేదంటే సస్పెండ్ చేస్తారు. వాళ్ళు చేసిన అవినీతిని అన్నింటిలో కూడా బయటికి తీసి కేసుల పాలు, ఇదంతా కూడా ప్రతి ఒక్క ఎన్నికలు వచ్చిన ఒక దాదాపు సంవత్సర కాలం పాటు కూడా ఇదంతా జరుగుతూనే ఉంటుంది. సో మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఏవైతే జరిగినా దాంట్లో కీలక రోల్గా వ్యవహరించిన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ యొక్క బాధ్యతలు అనేవి కూడా ఇప్పుడు చాలా కీలకంగా మారాయి. సో ఏ విధంగా అంటే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకి కొన్ని తెలుగు రాష్ట్రాల్లో కూడా కొన్ని ఆయనకి కీలక పదవులు అప్పచెప్పారు. సో అదేవిధంగా ఏ ఆటలు అప్పచెప్పారంటే పరిశ్రమలు, ఎక్స్చేంజ్, వాణిజ్య ఈ మూడు శాఖల్లో కూడా కొన్ని కీలక బాధ్యతలు. ఈ శాఖలను కూడా ఆయనకి ఆయనకి ఈ మూడు శాఖలను కూడా ఒకటి కాదు రెండు కాదు దాదాపు మూడు శాఖలను కూడా ఆయనకి అప్పచెప్పినట్లు కూడా తెలుస్తోంది. సో ఈ మూడు శాఖల్లో కూడా ఆయన కీలక బాధ్యతలు పోషిస్తున్నట్లు తెలుస్తోంది. సో ఇప్పుడు ఇదే అంశం మీద తెలుగు రాష్ట్రంలో చర్చగా మొదలవుతుంది. అంటే ఎన్నికల అధికారికి చేసిన వ్యక్తిని ఇటు తెలుగు రాష్ట్రంలో మరీ పిలిపించుకొని కూడా ఈ మూడు రాష్ట్ర ఈ మూడు యొక్క కీలక పదవులు అప్పచెప్పటానికి గల కారణం ఏంటంటూ కూడా తెలుగు ప్రజలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఇటు తెలుగు రాష్ట్రాల్లో మొత్తం మీద కూడా చర్చించుకున్నారు. అంటే ఇక్కడ ఎవరు లేరా, అదేవిధంగా ఎందుకు ఎందుకు ఇలా అధికారి ఎన్నికల అధికారిని కూడా తీసుకొచ్చి ప్రత్యేకంగా ఆ ఇతన్ని పిలిపించుకొని ఇక్కడ కీలక పదవులు దాదాపు మూడు అప్పచెప్పడం వెనుక ఆ కారణం ఏంటి అనే చర్చలు కూడా మొదలవుతున్నాయి. అదేవిధంగా గత అంటే ముఖేష్ కుమార్ ఎన్నికల అధికారిగా ఉన్నప్పుడు ఏ విధంగా ఆయన మీద ట్రోల్స్ వచ్చినాయి, ఏ విధంగా ఎన్నికల కమిషన్ నుంచి కూడా ఎన్ని మార్పులు చేర్పులు, వాలంటీర్ వ్యవస్థ కానీ ఇలాంటి కొన్ని ఆటల మీద కూడా ముఖేష్ కుమార్, అదేవిధంగా కొంతమంది ఎన్నికల పై అధికారులు కానీ ఇటు దేశంలో ఉన్న ఎన్నికల అధికారులు కానీ కొంతమంది ఏ విధంగా కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకున్నారో కూడా మనందరికీ తెలుసు. సో ఇదే నేపథ్యంలోనే కరుడు కట్టినట్లు కూడా ముఖేష్ మీనా చేశారు అంటూ కూడా వైసీపీ నేతలు ఆరోపించారు. సో మా యొక్క దాడులను కూడా పట్టించుకోలేదంటూ కూడా వైసీ వైసీపీ నేతలు ఎన్నోసార్లు వినిపించుకున్నా కూడా పట్టించుకోలేదంటూ కూడా వాళ్ళందరూ కూడా వాపోయారు. సో ఈ ఈ విధంగానే ఇప్పుడు ఆయన్ని తెచ్చి ఇప్పుడు మరి రాష్ట్రంలో ఒక కీలక బాధ్యతలు అనేది అప్పచెప్పడం అనేది, కూటమి నేతలు అప్పచెప్పడం అనేది కూడా ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారింది. చూద్దాం మరి దీని మీద ఇటు వైసీపీ వర్గాలు ఏ విధంగా స్పందిస్తాయి, అదేవిధంగా ఇప్పుడు ఆయన్ని తీసుకొచ్చి ప్రత్యేకంగా ఇటు కీలక బాధ్యతలు అదేవిధంగా మూడు శాఖలు కూడా అప్పగించడం అనేది ఇటు కూటమి నేతలు కూడా కొంత సంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. సో ఏ విధంగా ఇది ఇటు కూటమి నేతలు తీసుకుంటారో, అదేవిధంగా వైసీపీ నేతలు ఏ విధంగా దీని మీద రెస్పాండ్ అవుతారో, అదేవిధంగా ఇప్పుడిప్పుడే బలం పుంజుకుంటున్న కాంగ్రెస్ పార్టీ కూడా ఏ విధంగా వ్యవహరిస్తుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaitanyam. Stay with us.